ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ఈ రాత్రి సమయంలో మేము నిన్ను ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినము ఆదివారము, నవంబర్ మాసంలో మొదటి ఆదివారము. మా తండ్రి, గత మాసమంతా కూడా మమ్మల్ని కాపాడి నూతన మాసంలో అప్పుడే రెండవ దినాన ప్రభా మేమున్నాము. అప్పుడే గడిచిపోయింది. మా ప్రభా, మమ్మల్ని ఎంతగా కాపుదలగా మీ కాపుదలలో క్షేమంగా నడిపిస్తున్నారు. దానిని బట్టి మేము నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. కృతజ్ఞతతో నీకు స్తుతులు సమర్పిస్తున్నాము. మా నాయన ప్రభా, జిహ్వాఫలము సమర్పిస్తున్నాము. ఈ దినము మేమెంతో సంతోషంగా మీ సన్నిధిలో చేరి ఆరాధించి ప్రభా మేము కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించాము. అదేవిధంగా ప్రభా మా జీవితాలలో మీరు చేసిన అనేకమైన ముఖ్య పరిస్థితులను మరి మాకు మీరు ఇచ్చినటువంటి ఈవులను జ్ఞాపకం చేసుకొని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ప్రభా, ఈ దినము సంతోషంగా మేము మందిరంలో గడపడానికి మా బంధువులను, శ్రేయోభిలాషులను, స్నేహితులను కలవడానికి ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి మీరు మమ్మల్ని ఇంకా అంతకంటే క్షేమంగా, ఇంతవరకు ఎంతగా క్షేమంగా నడిపించారో అదే విధంగా నడిపిస్తారని నమ్ముతున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినము ప్రభా మరి ఆల్ సోల్స్ డే మా తండ్రి, మేము అది ఒక ఆచారంగా కొంతమంది ఆచరిస్తారు. కానీ ప్రభా మరి మేము వదిలినటువంటి మమ్మల్ని విడిచి వెళ్ళినటువంటి మా ప్రియులను మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మా హృదయము ఒక విధంగా భారంతో ఉన్నప్పటికీ తండ్రి ప్రభా మేము నీ సన్నిధిలో మరి వాళ్ళను జ్ఞాపకం చేసుకోవడం మాకెంతో ధన్యకరం. ఎందుకంటే వారు నీ సన్నిధిలో ఉన్నారు. మా ప్రభా తండ్రి, ఒకానొక దినము తిరిగి వారు నీతో పాటు వస్తారు. మీరు రెండవ రాకడలో వచ్చినప్పుడు మరి మమ్మల్ని తీసుకొని వెళ్తున్నప్పుడు మేమంతా కూడా కలుసుకుంటాము తండ్రి. అందును బట్టి మేము ఆ విషయంగా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ యొక్క రెండవ రాకడ, నీ యొక్క ర్యాప్చర్ గురించి కూడా మేము ఆలోచిస్తూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అపొస్తలుడైన పౌలు గారు మాకు జ్ఞాపకం చేస్తున్న రీతిలో యేసు మృతి పొంది తిరిగి లేచునని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును అని రాయబడింది. ప్రభా, మేమంతా కూడా ఒక దినాన్న ఆయనను వారిని కలుసుకుంటాము. సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. అందును బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లించుకుంటూ వారిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా ఆ దినం కొరకు మేము కూడా ఎదురు చూస్తున్నాము. మా ప్రభా, మరి ఎంతో త్వరగా మీ రెండో రాకడ ఉందని మేము నమ్ముతున్నాము. జరుగుతున్నటువంటి పరిస్థితులు, జరుగుతున్నటువంటి పరిణామాలు, వీటన్నిటిని బట్టి మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే వందనం, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రభా, ఈ రాత్రి సమయంలో మేము ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి వాక్యం 119వ కీర్తన 5, 6 వచనములు. నీవు మాకు ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలుగనేరదు. ఈ మాటలను బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. అవును ప్రభా, నీ యొక్క ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషంగా నడుచుకుంటే మేము ధన్యులంగా ఉంటాము. మా ప్రభా, నీ శాసనములను గైకొంటూ పూర్ణ హృదయంతో నిన్ను వెదుకుట ఎంతో ధన్యత. ఆ విధంగా జీవించడానికి మీరు మాకు సహాయం చేయండి. నీ మార్గంలో నడుచుకుంటూ ఏ పాపమును చేయకుండా మేము జాగ్రత్తగా ఉండడానికి మీరు నీ ఆజ్ఞలు ఇచ్చావు. మా ప్రభా, ఆ ఆజ్ఞలను మేము గైకొనవలనని మీరు మాకు ఆజ్ఞాపించి ఉండగా నీ కట్టడలను గైకొనున్నట్లుగా మా ప్రవర్తన స్థిరపరచమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మేము ఎప్పుడైతే నీ ఆజ్ఞలను లక్ష్యం చేస్తామో అప్పుడు మాకు అవమానం అనేది కలుగదు నాయన. దేవా, మేము నిన్ను ఘనపరిస్తే నీవు మమ్మల్ని ఘనపరుస్తావు. అందుని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మేము ఎల్లప్పుడూ కూడా నీకే మహిమ తెచ్చినట్లుగా జీవించినట్లుగా మా హృదయాలను మీరు ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాము. మా హృదయంలో మార్పును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నట్లుగా నాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ కట్టడాలను గైకొన్నట్లుగా మాకు సహాయం చేయండి. మమ్మల్ని ఎప్పుడు కూడా విడనాడవద్దని నిన్ను బ్రతిమాలి వేడుకొంచున్నాము. దేవా ప్రభా, వాక్యమును ధ్యానించుకుంటూ మేము పండుకోవాలి. పడుకునే ముందు తండ్రి మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను ధ్యానించుకోవాలి. పడకలలో పరుండినప్పుడు కూడా నిన్ను ధ్యానించినటువంటి దావీదు వలె మేము కూడా నిన్ను ధ్యానించుకున్నట్లు సహాయం చేయండి. మేము పడకలలో పరుండి నిన్ను ధ్యానించినప్పుడు మరి ఆ దావీదుకైతే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా మరి అతడు ఎంతగానో మరి తృప్తి పడినట్లుగా మేము చూస్తూ ఉన్నాము. మా తండ్రి, అలాంటి తృప్తిని మేము కలిగి ఉండాలంటే ఆ సీరియస్నెస్ మాకు అనుగ్రహించండి ప్రభా. మేము నిజంగా ఆసక్తితో నిన్ను ధ్యానించగలుగుటకు, ఆసక్తితో నిన్ను వెదుకుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా, నిద్రించక ముందు మా కుటుంబంతో కలిసి ప్రార్థిస్తున్నాము. నీకు వందనములు. మా కుటుంబంలో మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి మాకు ఒక గొప్ప ధన్యత ఏంటంటే మేము కలిసి సంతోషంగా ఉన్నాము. అందును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, ఏ కుటుంబంలో అయితే కలతలు ఉన్నాయో, ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, మనస్పర్ధలు ఉన్నాయో ఆ కుటుంబాన్ని మీరు ఆదరించి ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, నీ కాపుదల భద్రతలో వాళ్ళు ఉంచమని వేడుకొంచున్నాము. అదేవిధంగా చిన్నపిల్లలను మీరు ఆశీర్వదించండి. వారు కూడా నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. వారికి మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో వారు ఎదగాలి మా ప్రభా, నీ మార్గంలో ఎదగాలి. ఆ విధంగా మరి పెంచుటకు మాకు కావాల్సినటువంటి జ్ఞానంను మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా దేవా ప్రభా, యవనస్తులను దీవించండి. యవనస్తులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. నీ రక్తపు కంచె వారి చుట్టూ వేయండి ప్రభా. వారు చదువుకుంటుండగా మంచి తెలివిని, జ్ఞానంను అనుగ్రహించి చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. దూరదేశంలో ఉండి చదువుకుంటున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారు కూడా నీ అందు భయభక్తులతో జీవించినట్లుగా, ముఖ్యంగా ప్రభా ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, శోధనలకు గురి కాకుండా వాళ్ళను కాపాడమని, నీ భద్రతలో వారిని ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, మరి వివాహ ప్రయత్నంలో చేస్తున్నటువంటి తల్లిదండ్రులను బట్టి నీకు వందనములు. వారు దూరదేశంలో ఉన్న తమ బిడ్డల కొరకు వివాహాలు మరి వివాహముల కొరకు ప్రయత్నాలు చేస్తుంటుండగా ప్రతి ప్రయత్నంను సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ చిత్త ప్రకారము చక్కటి వివాహము జరిగించండి. వివాహం అన్ని విషయములలో ఘనమైనది కనుక ప్రతి వివాహ ప్రయత్నం కూడా నీ కృపలోనే నడుచుకున్నట్లుగా జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. మా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. ఎంతో మంది నాయన మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు ప్రభా, మీరు వారిని దర్శించండి ప్రభా. నాయన, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఏ లోపమున్నా కూడా సవరించగలిగిన శక్తిగల దేవుడు మీరే కనుక నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా, మరి ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఆకస్మికంగా ప్రమాదములకు గురైన వారిని, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురైన వారిని దయ ఉంచి కాపాడి స్వస్థతనిచ్చి వాళ్ళను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో, మరి వెంటిలేటర్ పైన ఉన్న వాళ్ళు, మరి ఐసీలో ఉన్న వాళ్ళు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా ప్రభా, కుటుంబ సభ్యులను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితిలో నాయన వారు ఎంత ఆందోళనగా ఉంటారో నాయన, మా ప్రభా కృప చూపించి వారికి నెమ్మదినివ్వండి. ఆర్థిక పరిస్థితులను మరి వారు ఎంతగా సమస్యలుగా ఉన్నాయో ప్రభా, మరి ఆ పరిస్థితులన్నీ కూడా మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, అత్యధికంగా శ్రమ పడకుండా వారికి త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా స్వస్థత పడి ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఉద్యోగ జీవితాలలో కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి రేపటి దినం నుంచి నాయన తిరిగి వాళ్ళు రొటీన్గా ఉద్యోగ జీవితంలో వెళ్ళాలి. మరి ఎంతోమంది ప్రభా మరి ఆ పరిస్థితి అక్కడికి వెళ్ళాలంటేనే భయపడే స్థితిలో ఉన్నారేమో. ఎంతోమంది అవమానాలకు గురవుతూ, అణిచివేతకు గురవుతూ ప్రభా ఎంతగానో శోధనలు ఎదుర్కొంటున్నటువంటి ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళ జీవితాలలో మీరే అద్భుతాలు చేయండి. అధికారుల మనసులను మార్చండి, కొలీగ్స్ మనసు మార్చండి. ఏ పరిస్థితి అయితే అక్కడ వారికి అనుకూలంగా లేదో ఆ పరిస్థితిని సానుకూలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయ ఉంచండి, కృప చూపించండి. అన్యాయంలో ఎదుర్కొంటున్నటువంటి వారికి న్యాయం జరిగించండి ప్రభా. మీ వారి పక్షంగా మీరే వ్యాజ్యమాడే దేవుడు అయి ఉంటున్నారు. మీరు న్యాయమూర్తి అయి ఉన్నారు తండ్రి. కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు ప్రభా. వాళ్ళను కూడా లేవనెత్తి వారికి ఉన్న కృంగుదలలో నుంచి బయటకు తీసుకురండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి తండ్రి వారు తప్పకుండా ఆ పరిస్థితుల నుంచి బయటపడుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి అందరికీ కూడా తగిన సహాయం అనుగ్రహించి ప్రభా వారికి అనేకమైన సహాయ సహకారాలు అందునట్లుగా మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము నాయన. మా ప్రభా తండ్రి, తుఫాను తాకిడిని ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితిని మీరే నాయన సహాయం చేసి ఆ ప్రజలను మీరు ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎన్నో చోట్ల తొక్కిసలాటలకు గురై అనేక మంది మరణిస్తూ ఉన్నారు. మా తండ్రి, ఆ పరిస్థితులను కూడా మీరే బాగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే యుద్ధ వాతావరణం ఉన్నదో ఆ పరిస్థితులన్నీ కూడా మీరే బాగుపరచమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, సైనికులను, రక్షణ శాఖలో పనిచేసే వారిని దయ ఉంచి మీరు కాపాడండి ప్రభా. తండ్రి, వారి ప్రయత్నాలన్నింటిలో, వారి వారి యొక్క పనులన్నింటిలో కూడా మీరే తోడుగా ఉండండి. ముఖ్యంగా ప్రభా, ఓపికను, సహనమును అనుగ్రహించండి. అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, రాత్రి వేళలో నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయ ఉంచి ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆందోళనలు, వారికి ఉన్నటువంటి హృదయ భారములు, వేదనలు, ఏ ప్రెజర్స్ ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో తండ్రి, ఆ సమస్యలన్నింటి నుంచి వారికి విడుదల దయచేయండి. ముఖ్యంగా ప్రభా, ఎంతగానో కృంగుదలకు గురైనటువంటి వారు, డిప్రెషన్కు గురైనటువంటి వారు, వారిని అందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, హృదయంలో ఉన్నటువంటి కోపము, ద్వేషము అలాంటివన్నీ కూడా తీసివేసుకొని సమాధానకరమైన పరిస్థితుల్లో వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, పడకలపై పరుండినప్పుడు నేను ధ్యానించుకుంటూ నీ పైన ఆధారపడి నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. మా తండ్రి, మంచి నిద్రను, రెస్టును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి తండ్రి. వారి హృదయాలను మీరే తెరవగలిగిన దేవుడు. మా ప్రభా, మనోనేత్రాలను తెరిచి వారికి నీ సిలువ విలువను అర్థమయ్యేలాగా చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వ్యసనాలకు గురైనటువంటి వారికి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రభా తండ్రి, ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. మేమందరం కూడా ఎత్తబడే వారిలో ఉండడానికి కృప చూపించండి. దేవా, రాత్రి వేళల్లో మేము కూడా నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. రేపటి దినాన మేము ఏమేం చేయవలనో అవన్నీ కూడా మేము సిద్ధపరచుకొని ఉంటుండగా అవన్నిటిని కూడా జయప్రదంగా మేము చేయగలుగుటకు మీరే మాకు సహాయం చేయమని, మీ పరిశుద్ధాత్మ నడిపింపును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు మాకు తోడై ఉండండి. ప్రభా, ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. నీ రెక్కల చాటున మమ్మల్ని కాపాడండి. నీ దూతల కాపుదల మాకు ఉంచినందుకు నీకు వందనములు. మేము తండ్రి ఒంటరిగా ఉన్నా కూడా మీరు మాకు సురక్షితంగా మమ్మల్ని ఉంచగలిగిన దేవుడై ఉంటున్నారు. మంచి నిద్రనిచ్చే దేవుడై ఉంటున్నారు నాయన. మా తండ్రి, ఏ తెగులు మీ గుడారంను సమీపించదని వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు. మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు. రాత్రి అంతయు మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. దేవా, మాపై నీ రక్తపు కంచె వేయండి. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా తండ్రి, మరి మంచి విశ్రాంతిని అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.